Hello అండి, ఈరోజు గోంగూర పుల్లగూర చేస్తున్నానండి. నేను ఇట్లా తెల్ల గోంగూర తీసుకున్నాను. గోంగూరలో రెండు మూడు రకాలు ఉంటాయండి. ఇది తెల్ల గోంగూర. దీనికేమో కాడలు స్టెమ్ము అంతా తెల్లగా ఇట్లా ఉంటుంది. దీనికి అందుకని ఇట్లా ఉప్పు గోంగూర అంటారు, ఇట్లా ఊరగాయ పెట్టుకుంటారు దీంతో. ఇది ఏమాత్రం పులుపు ఉండదండి, కొంచెం వగరుగా అలా అనిపిస్తుంది. ఎక్కువ ఇష్టపడరు చాలామంది దీన్ని, కానీ ఇది హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఈ కిడ్నీ సమస్యలు ఉన్నా కూడా, ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా చాలా బాగా పనిచేస్తుంది. బీ ట్వెల్వ్ లోపాలు ఉన్నా కూడా చక్కగా పనిచేస్తుంది దీన్ని. ఇది ఎక్కువగా ఇట్లా తీసుకోవాలి మనము. కొంచెం రెండు కట్టలు, పెద్ద రెండు కట్టలు తీసుకొని ఉప్పు నీళ్ళలో కడిగేసుకొని మళ్ళీ మంచి నీళ్ళకి పోసి కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక కుండ పెట్టుకున్నానండి నేను. దీనిలో ఒక ఆయిల్ పోసేసుకొని కొంచెం ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఒక ఇరవై పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. తర్వాత దీన్ని ఇట్లా గోంగూర అంతా, కడిగిన గోంగూర అంతా పెట్టేసుకుంటున్నాను. పెట్టి మూత పెట్టేసుకోవాలి, మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు, పసుపు, ఉప్పు అన్నీ వేసుకొని నాలుగు వెల్లుల్లి రెమ్మలు కూడా ఒలిచేసుకొని వేసుకోవాలి. ఉడికిన తర్వాత చూసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి దానిలో పెట్టేసుకోవాలి. ఇక ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చేసి బాగా ఉడికింది అనుకొని చూసుకొని చింతపండు అన్నీ కలిసేటట్టుగా కలుపుకొని గోంగూర ఉడికింది అనుకున్నాక ఇంకా మనము తీసుకొని పప్పు గుత్తితో ఎనిపేసుకోవాలండి. తర్వాత దీన్ని పోపు పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించేసుకొని పాన్ పెట్టుకొని, నేను నెయ్యి వాడుతున్నానండి పోపుకి, నూనె అయినా వేసుకోండి. ఇట్లా పోపు దినుసులన్నీ వేసేసుకొని ఇంకా జీలకర్ర, ఎండుమిర్చి మామూలుగా కొంచెం ఇంకా వేసేసుకొని పోపు పెట్టుకుంటే ఇట్లా గోంగూరకి చాలా బాగుంటుంది. కచ్చా పచ్చగా వెల్లు ఉల్లిపాయలు ఒక రెండు కట్ చేసుకొని, మనకి ఉల్లిపాయలు ఎక్కువ వాడితే బాగుంటుంది దీనిలోకి. ఇట్లా వేసుకొని కొంచెం ఎక్కువ వేగనవసరం లేదు, ఇవి ఒక రెండు మూడు నిమిషాలు ఇట్లా వేగిన తర్వాత పోసేసుకోండి పోపు అంతా కూరలో పోసేసుకోవాలి. అంతేనండి. ఒక్క కొంచెం నీళ్ళు వేసేసి కొంచెం ఐదు నిమిషాలు మగ్గనిచ్చేసి ఆఫ్ చేయండి. అంతేనండి. దీన్ని కిచిడీలోకి కానీ, అన్నంలోకి కానీ, జొన్న సంగటి కానీ, రాగి సంగటి కానీ ఇట్లా దేనిలోకైనా తీసుకుంటే చాలా మంచిదండి. వారానికి ఒక్కసారైనా ఇలాంటి కూరలు చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.